Hello guys, welcome back to my channel. So ఎప్పట్లాగే మీరు అడిగిన ఇంకా కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్తో వచ్చేసాను. సో ఈసారి పర్వాలా, కొంచెం ఇంట్రెస్టింగ్గానే అడిగారు క్వశ్చన్స్ అయితే. సరే ఆన్సర్ చేసేద్దాం. అంతకంటే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. అదేంటంటే మీరు అడిగే వీడియోలు ఎన్నో చేశాను. లైక్ ఒకసారి మన ఛానల్లో బ్యాక్ వెళ్ళి చూడండి, చాలా వీడియోలు చూసినట్టయితే ఇది ఈ సబ్స్క్రైబర్ అడిగాడు, ఈ సబ్స్క్రైబర్ అడిగాడు కాబట్టి ఈ వీడియో చేస్తున్నానని ఆల్మోస్ట్ అయితే నేను మెన్షన్ చేశాను. బట్ మీరు అడిగే వీడియోలు ఎన్నో చేశాను, ఒక లైక్ చేశారా? లేదు. ఒక షేర్ చేశారా? అది లేదు. పోనీ కనీసం సబ్స్క్రైబ్ అయినా చేసి గ్రోత్ ఇస్తారా? అది లేదు. కనీసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయినా ఆన్లో పెట్టుకొని అప్డేటెడ్గా ఫాలో అయ్యారు? అది లేదు. సో దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అడిగే కంటెంట్ చేస్తున్నాను కాబట్టి వర్తబుల్లే కదా. సో ఒకసారి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఎల్విన్ బ్రో అడిగాడు, హాజున్ పవర్స్ ఇంకా కంపారిజన్ చేయమన్నాడు, అది కూడా వన్ ఎబాల్ అండ్ బియాండర్తో. సో ఈ వీడియో చేసే టైంకి నాకు హాజున్ అంటే ఎవరో కూడా తెలియలేదు. యాక్చువల్లీ మీకు కూడా చాలామందికి తెలియకపోవచ్చు. ఒకవేళ మీరు కనుక యానిమేస్ చూసినట్టయితే లైక్ నారుటో, వన్ పీస్ లాంటి యానిమేలు కనుక చూసినట్టయితే మీకు ఈ హాజున్ ఎవరో ఐడియా ఉంటుంది. యాక్చువల్లీ ఈ హాజున్ వచ్చేసరికి ఒక యానిమే క్యారెక్టర్ అనమాట. తిను టూ యానిమేస్లో అపీరియన్స్ ఇస్తాడు. ఒకటి కజీరి కాముయ్ కాగురా యానిమేలో. అండ్ ఈ యానిమే ఫ్లాట్ ఏంటంటే ఇందులో ఈస్టర్న్ సైడ్స్లో ఉండే షిషుయి ఎర్త్ వాళ్ళకి మరియు ఈ హాజున్కి అయితే ఫైట్ అయితే అయిద్దనమాట. ఇదంతా లైక్ గేమ్ ఆఫ్ థ్రోన్స్లా చెప్పొచ్చు. లైక్ గేమ్ ఆఫ్ థ్రోన్స్లో ఎలా సింహాసనం కోసం పవర్ కోసం కొట్టుకుంటారో సేమ్ ఈ కజూరి కాగుయా కమూరి యానిమేలో కూడా సేమ్ ఇలాగే పవర్ కోసం అని ఇందులో కొట్టుకుంటారు. ఇంకా హాజున్ మనకి ఇంకో యానిమేలో అయితే అపీరియన్స్ ఇస్తాడు, అదే the record of Ragnarok. ఈ యానిమే ఫ్లాట్ గురించి సింపుల్గా చెప్పాలంటే మన ప్రపంచంలో పాపాలు అయితే పెరిగిపోతాయి. It means earth మీద పాపాలు సంఖ్య చాలా అంటే చాలా పెరిగిపోయింది, తీవ్ర స్థాయిలోకి అయితే వెళ్ళిపోయిద్దని చెప్పొచ్చు అనమాట. అండ్ ఆ టైంలో గాడ్స్ అయితే ఎర్త్ని డిస్ట్రాయ్ చేసేద్దామని ఫిక్స్ అయిపోతారు. బట్ ఆ టైంలోనే హ్యూమన్స్కి ఇంకో అవకాశం ఇద్దామని చెప్పి మనుషుల్లోనే ఎంతో strongest or powerful candidates thirteen మెంబర్స్ని తీసుకుంటారు. సో అలా హ్యూమన్స్లోనే స్ట్రాంగెస్ట్ థర్టీన్ మెంబర్స్ని తీసుకొని అయితే థర్టీన్ పవర్ఫుల్ గాడ్స్తో అయితే ఫైట్ అయితే చేయిస్తారనమాట. సో అలా ఈ థర్టీన్ హ్యూమన్స్ని థర్టీన్ పవర్ఫుల్ గాడ్స్తో ఫైట్ చేయిస్తారు. అదే ఈ రికార్డ్ ఆఫ్ యానిమే అంటే Ragnarok of the anime plot అనమాట. సో రికార్డ్ ఆఫ్ రాగ్నరాక్ అనే యానిమేలో అండ్ కజీరి కగురా కాముయి అనే యానిమేలో అయితే మనకు కనిపిస్తాడు. మెయిన్లీ కజీరి కగురి కాముయి అనే యానిమేలో కనిపిస్తాడు. బట్ రికార్డ్ ఆఫ్ రాగ్నరాక్ యానిమేలో తక్కువ స్కోప్ ఇచ్చి చూపించారు. ఇంకా రికార్డ్ ఆఫ్ రాగ్నరాక్ యానిమేలో హాజున్ని మనకి సిక్స్త్ మ్యాచ్లో అయితే చూపించడం జరిగింది. అందులో తిను ఒక డెవిల్ గాడ్ అనమాట. తిను ఈవిల్ బ్రూటలెస్ గాడ్ అని చెప్పొచ్చు. సింపుల్గా చెప్పాలంటే తనకి దయ, దాక్షిణ్యం ఏవి ఉండదు.
ఇంకా తిను ఒక మనిషితో ఫైట్ చేసి తన్ని చంపేస్తాడు కూడా. ఇంకా తిను బుద్ధ ఆఫ్ the hand అనే ఒక ఎంటిటికల్ వెపన్ కోసం అయితే వెతుకుతూ ఉంటాడు. అండ్ ఆ వెపన్ దొరికితే మాత్రం ప్రపంచం మొత్తాన్ని తిను నాశనం చేయాలని చూస్తాడు. కానీ గాడ్స్ వల్ల అండ్ అదర్ ఎంటిటీస్ వల్ల తినైతే ఆగుతాడు. సో మనకి రికార్డ్ ఆఫ్ రాగ్నరాక్లో అయితే హాజున్ గురించి సరిగ్గా చూపించలేదు, కానీ కజీరి కాగురా కాముయి యానిమేలో హాజున్ గురించి గాడ్ లెవెల్లో చూపించారు. సో హాజున్ వచ్చేసరికి సిక్స్త్ హెవెన్కి రాజు అనమాట. తను ఈస్టర్న్ షిజుషి ప్రాంతానికి చెందిన దాన్ని కాంకర్ చేసి ఒక ఆమ్నిపోటెంట్ లెవెల్ ఎంటిటీ అయ్యి ప్రపంచాన్ని మొత్తాన్ని తన షేప్లో, అంటే ప్రపంచాన్నే తన రూపంలో తీర్చిదిద్ది తనని మించిన వాడు ఎవడు లేడు అన్న టైప్లో అవుదాం అనుకుంటాడు. అండ్ హాజున్ అలాగే అవడానికి కూడా ట్రై చేస్తాడు. నాకు నేనైతే ఈ హాజున్ గురించి రీసెర్చ్ చేశాను. నేనైతే ఈ యానిమేస్ని అంతగా చూడలేదన్నమాట. సో హాజున్ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్టయితే, నేను ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ చెప్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అలా హాజున్ సిక్స్త్ హెవెన్కి చెందిన రూలర్. తను అయితే ఆ పవర్ కోసం అయితే ఫైట్ చేస్తాడు. ఇంకా ఈ హాజున్ని చాలా రకాలుగానే పోర్ట్రే చేశారు. తిను ఒక ఆమ్నిపోటెంట్ లెవెల్ ఎంటిటీ అని, అండ్ తిను తలుచుకుంటే ఈజీగా ఎర్త్నే డిస్ట్రాయ్ చేసేయగలడు అని చూపించారు. అండ్ దాంతోపాటు హాజున్ని వన్ ఎబోల్ అండ్ బియాండర్తో కూడా కంపేర్ చేయమన్నారు. ఇంకా ఎల్విన్ బ్రో అడిగినట్టే హాజున్కి మరియు వన్ ఎబోల్కి ఇంకా హాజున్కి బియాండర్కి కంపారిజన్ అయితే చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ హాజున్కి మార్వల్ పెద్ద మరియు మార్వల్లోనే మోస్ట్ పవర్ఫుల్ ఎంటిటీ అయిన వన్ ఎబాల్తో కంపారిజన్ చేద్దాం. సో వన్ ఎబాల్తో కంపారిజన్ చేసి చూస్తే హాజున్ అయితే వన్ ఎబాల్ ముందు నిలబడలేడు. చెప్పాలంటే హాజున్ వన్ ఎబాల్ ముందు పిల్ల బచ్చా అని చెప్పొచ్చు. వన్ అబోవ్ ఆల్ మార్వల్లోనే most powerful entity. And even తను మార్వల్లే కాదు, ఈవెన్ డీసీ కంటే కూడా పవర్ఫుల్ అయిన ప్రెజెన్స్ కంటే కూడా పవర్ఫుల్. అండ్ హాజున్ అయితే వన్ అబోల్ చేతిలో ఈజీగా ఓడిపోతాడు. ఇంకా బియాండర్ విషయానికి వస్తే నార్మల్ బియాండర్ని ఈజీగా హాజున్ ఓడిచ్చేస్తాడు. బట్ ప్రీ రెగ్యులేటర్ బియాండర్ని అయితే ఈజీగా ఓడిచ్చేస్తాడు, ఓడించలేడు అనమాట హాజున్. ఇంకా లివింగ్ ట్రిబ్యునల్ కూడా అయితే హాజున్ని ఓడించగలడు తన దగ్గర ఉన్న ఇమ్మెన్స్ రియాలిటీ వ్రాపింగ్ ద్వారా. ఇంకా ఉన్నారు కేయాస్ కింగ్ ఎక్సెట్రా. ఇంకా ఇదే అనమాట మీ question.
Question number two, Venom ఎందుకని థోర్తో బాండ్ అయ్యింది? యాక్చువల్లీ మీరు కనుక కామిక్ ఫ్యాన్స్ అయితే మీకు బాగా తెలుసు, Thor one of the most powerful వర్షన్స్లో venom Thor ఒకటని. యాక్చువల్లీ వెనమ్ థోర్తో ఎందుకు బాండ్ అయిందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వెనమ్ అనేది వేరే యూనివర్స్కి చెందిన రియాలిటీ స్టోరీ అనమాట ఇది. So earth six one six అయితే కాదు. యాక్చువల్లీ ఆ స్టోరీ ప్రకారంగా ఏంటంటే వెనమ్ అయితే భూమికి వచ్చిద్ది, ఫస్ట్ స్పైడర్ మ్యాన్తో బాండ్ అయిద్ది, పవర్ అయితే సరిపోదు. హల్క్ దగ్గరికి వెళ్ళిద్ది, అయినా కానీ సాలదు. ఏంటి మన హల్క్ దగ్గరికి వెళ్ళినా కానీ సాలలేదంటే ఎస్. దాని తర్వాత థోర్ దగ్గరికి వెళ్ళిద్ది, అప్పుడు వెనంకి కిక్ వచ్చిద్ది అనమాట. ఇంకా వెనము థోర్ ఇద్దరు కలుస్తారు. థోర్కి కూడా వెనంతో కలిసి బాండ్ అవ్వడం నచ్చిద్ది. అలా వీళ్ళిద్దరూ కలిసి బాండ్ అయితే అవుతారు. అండ్ వెనమ్ చాలాసార్లు స్పైడర్ మ్యాన్ మీద కూడా థోర్తో కలిసి అటాక్ చేశాడు. బట్ థోర్ మాత్రం ఏమండు తన పార్ట్నర్ అని చెప్పి తర్వాత ఈ వర్షన్ని ఎలాగోలా విడగొట్టేస్తారు అవెంజర్స్.
ఇక final question, Doctor Doom armour ఎలా క్రియేట్ అయిందని. సో ఇదైతే కొంచెం టూ స్టోరీస్తో ఉంటుంది. ఫస్ట్ స్టోరీ ఏంటంటే డాక్టర్ డూమ్ వచ్చేసరికి మాంక్స్ దగ్గర అయితే మ్యాజిక్ అయితే నేర్చుకుంటాడు కదా. అయితే మాంక్స్ దగ్గరికి మ్యాజిక్ నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు డాక్టర్ డూమ్ ఫేసు బాడీ మొత్తం పాడైపోయింది. అప్పుడు డాక్టర్ డూమ్కి మ్యాజిక్, సైన్స్ అండ్ ఆల్కమీ ద్వారా ఒక పవర్ఫుల్ ఆర్మర్ని క్రియేట్ చేసేస్తారు. అండ్ ఎలా అయితే Doctor Strange red colour cloak of levitation వేస్తాడో, నెక్రోకైనసిస్తో గ్రీన్ కలర్ క్లాత్స్ అయితే వేసేస్తారు. అండ్ గ్రీన్ అనేది పీస్కి, రేజ్కి సింబాలిజంగా డాక్టర్ డూమ్కి ఉంటుందన్నమాట. అండ్ ఈ మెటాలిక్ బాడీతో డాక్టర్ డూమ్ స్ట్రాంగ్గా ఉంటాడు. ఇంకా సెకండ్ స్టోరీ వచ్చేసరికి డాక్టర్ డూమ్ తన లవర్ని చంపేస్తాడు. తన లవర్తో మెల్లగా డేటింగ్ వెళ్తున్నాం అని చెప్పి తన లవర్ని చంపేస్తాడు. యాక్చువల్లీ మార్వల్ మ్యాజిక్ యూనివర్స్ ప్రకారంగా ఏంటంటే ఎంత గట్టి సాక్రిఫైస్ ఉంటే అంత పవర్ఫుల్ ఐటమ్ కానీ వెపన్ కానీ క్రియేట్ అవుద్ది. సో అలా డాక్టర్ డూమ్ తను చిన్నప్పటి నుంచి ప్రేమించిన అమ్మాయిని చంపించి సాక్రిఫైస్ చేయడం వల్ల డాక్టర్ డూమ్కి పవర్ఫుల్ ఆర్మర్ అయితే క్రియేట్ అవుద్ది. అదనమాట డాక్టర్ డూమ్ ఆర్మర్ ఎలా క్రియేట్ అయిందన్న స్టోరీ మొత్తం.
సో ఇదనమాట మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్. సో చాలా కష్టపడే రీసెర్చ్ చేశాను, అంటే హాజన్ మీద ఎక్కువగా చేశాను అనమాట. సో ఫైనల్లీ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ ఇంకా కుదిరితే మన ఛానల్ని డైలీ షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాం, ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఉంటాను, good bye, see you soon.